జై శ్రీకృష్ణ. శాంతనుడి పాలనలో హస్తినాపుర రాజ్యమంతా ఎంతో సుభిక్షంగా ఉంది. దేవవ్రతుడు ధైర్యం, జ్ఞానం, శస్త్రవిద్యలో ప్రఖ్యాతి పొందాడు. ప్రజలందరూ అతనిని ప్రేమతో చూశారు. ఒకరోజు శాంతనుడు గంగానది తీరంలో వేటకు వెళ్ళాడు. అక్కడ గంగా తీరాన శాంతనుడి చూపు ఒక మత్స్యకన్య సత్యవతిపై పడింది. ఆమె నుంచి చాలా మంచి సుగంధ వాసన వస్తుంది. అతను వెళ్ళి సత్యవతిని అడగగా ఆమె నా తండ్రి అయినటువంటి దాసరాజు గారిని అడగండి, అప్పుడే నేను మిమ్మల్ని వివాహం ఆడతాను అని చెప్తుంది. వెంటనే శాంతనుడు వెళ్ళి దాశరాజుని కలిసి ఆమెను వివాహం చేసుకోవాలని కోరాడు. అయితే దాశరాజు ఒక షరతు పెట్టాడు. సత్యవతి సంతానం మాత్రమే రాజ్యానికి వారసులు కావాలి అని. దాశరాజు షరతు విని శాంతనుడు మౌనుడయ్యాడు. గంగ కుమారుడు దేవవ్రతుడు ఉన్నందున ఆ మాట అంగీకరించలేక నిరాశతో తిరిగిపోయాడు. తండ్రి ముఖంలో బాధ చూసి దేవవ్రతుడు ఆలోచనలో మునిగిపోయాడు. తండ్రి సంతోషం కోసం నేను ఏమైనా చేస్తాను అనుకున్నాడు. అయితే వెంటనే దేవవ్రతుడు దాశరాజు దగ్గరికి వెళ్ళి తండ్రి కోసం షరతును అంగీకరించాడు. మత్స్యరాజు అనుమానంగా అడిగినప్పుడు దేవవ్రతుడు ఘనంగా ప్రతిజ్ఞ చేశాడు. నేను జీవితాంతం బ్రహ్మచారిగా ఉంటాను అని. ఆకాశం కంపించింది. దేవతలు పూలవర్షం కురిపించారు. భీష్మ భీష్మ అని గళం వినిపించింది. ఆ దృశ్యం చూసిన శాంతనుడు కన్నీళ్లు పెట్టుకున్నాడు. తన కుమారుడి త్యాగం చూసి హర్షభరితుడయ్యాడు. అయితే శాంతనుడు నీకు ఇష్టమైనప్పుడు మాత్రమే మరణాన్ని స్వీకరించగల వరం నీకు ఇస్తున్నాను అని చెప్పి అతనికి ఒక వరాన్ని ఇచ్చాడు. హస్తినాపుర ప్రజలు భీష్ముని త్యాగానికి మంత్రముగ్ధులయ్యారు. భీష్ముడు ధర్మసూత్రాలను మనసులో దృఢపరుచుకొని జీవితాన్ని త్యాగానికి అంకితం చేశాడు. ఆ రోజు నుంచి భీష్ముడు కేవలం యోధుడు కాదు, ధర్మానికి చిహ్నం, భారత వంశానికి ఆత్మ అయ్యాడు. తానే ముందుండి మహాభారతం మొత్తాన్ని కూడా ముందుకు నడిపించాడు. మీకు ఈ భాగం ఏ విధంగా అనిపించింది అన్నది నాకు కామెంట్ల రూపంలో తెలపండి. అలాగే please subscribe my channel. Thank you for watching. జై శ్రీకృష్ణ.